గురుభ్యో నమః. గురు చరిత్ర నలభై తొమ్మిదో అధ్యాయము, గణగాపుర మహాత్మ్యము. దేని అందం దానిది. భూమిపై ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా, పవిత్ర స్థలాలు, తీర్థయాత్రలు ఉండగా వాటిని వదిలి గురుదేవులు గణగాపురంలో మానవ అవతారానికి తగిన ప్రదేశంగా ఎంచుకున్నారంటే అందుకు ఏదో ఒక కారణం, ప్రత్యేక కారణం ఉండే ఉంటుంది. ఆ మహాత్మ్యం మాకు తెలియ తెలియపరచండి సిద్ధిమునేంద్ర అంటూ ఆ నామరుదుడు అడిగాడు. అప్పుడు సిద్ధిమునేంద్రుడు చెప్పడం ప్రారంభించారు. ఒకరొక రోజు గురుదేవులు తన శిష్యులు పిలిచి, మరునాడు సహకుటుంబంగా మనము కాశీ, గయా, ప్రయాగ తీర్థయాత్ర చేసే చేసి చేసి వద్దాము అని రమ్మన్నారట. అదే ఇప్పుడు చేసిన అంత ఇదిగా అంత ఈజీగా ఈ ప్రయాణాలు అవి లేవు కదండి. మరి ఒకేసారి అంత ప్రయాణం అనగానే వీళ్ళు ఆశ్చర్యపోయారు శిష్యులు. ఇంకా దానికి సంబంధించిన సరుకులు కానీ అవి కానీ మనం సర్దుకోవడం లేదు, వెళ్ళిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది తిరిగి వస్తారో తెలియదు. ఆ మరి ఆ యాత్ర అంటే మాటల ఇప్పటికి ఇప్పుడు అంటే ఎలాగా అని మనసులో అనుకున్నారు. వెంటనే వాళ్ళ మొగాలు చూసి వెంటనే గురువు గారు అర్థం చేసుకుని, రేపే ప్రయాణము, రేపు ఉదయం సూర్యోదయం కల్లా సమయంలో కట్టుబట్టలతో కాశీ, గయా, ప్రయాగాలు యాత్ర ప్రారంభిద్దాం. నాతో రావాలనుకున్న వారు రండి, నాలాగా కట్టుబట్టలతోనే రావచ్చు, ఎటువంటి ఏర్పాట్లు అవసరం లేదు. ఎవరు వచ్చినా రాకపోయినా నేను బయలుదేరి వెళ్ళటం తథ్యం. తన నిర్ణయాన్ని ప్రకటించి విశ్రాంతి గృహంలోకి వెళ్ళిపోయారు గురుదేవులు. శిష్యులు అందరూ తర్జాబాధ మొదలుపెట్టారు. కానీ గురువు మాటే శిర శిరస వహించాలి కాబట్టి అందరూ కూడా పొద్దునే ప్రయాణానికి రెడీ అయ్యారు. అయితే మరునాటి బ్రహ్మముహూర్త సమయంలో అందరూ ఇద్దరు లేచి కట్టుబాట్లతో కాశీ ప్రయాణానికి సిద్ధమయ్యారు. అందరూ వెంట పెట్టుకుని బయలుదేరారు. గురుదేవుడు మఠం నుండి బయలుదేరగా తిన్నగా అమరజా సంగమానికి వెళ్ళారు. అక్కడ స్నానం చేసి ప్రాతకాల సంధ్యావందనం చేశారు. అనంతరం ప్రతిరోజు మనం ఇక్కడే స్నానం చేస్తాం, శుచిగా వెళ్తున్నాం, దీని గురించి ఎప్పుడు తెలుసుకోలేదు. ఈ సంగమ స్థలానికి అమరజా పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. జలధర పురాణంలో ఒక కథ ఉంది. జలధరుడు అనే రాక్షసురాజు వీరాది వీరుడు ఇంద్రుని సైతం ఓడించి స్వర్గాన్ని వంచ వశపరుచుకున్నాడటండి. దేవతలందరినీ స్వర్గం నుండి వెలగొట్టినాడు. ఓడిపోయిన ఇంద్రుడితో సహా దేవతలందరూ కలిసి శివుని శరణ వేయడం కోసం కైలాసానికి పరిగెత్తడం మొదలుపెట్టారు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి స్పృహ తప్పి దారిలోనే ఒకరొకరుగా పడిపోయసాగారు. చివరికి ఇంద్రుడు ఒకడే కైలాసానికి చేరుకున్నాడు. ఇంద్రుడికి మంత్రజాలం ఇచ్చి పంపించేటండి మహాదేవుడు. దాన్ని తీసుకుని వెళ్లి దేవతల మీద జల్లగా అందరూ లేచి కూర్చున్నారు. దేవతలకు మరణం ఉండదు కనుక వారు స్పృహ తప్పడం అంటే మనకు మరణం పోవడం లాంటిది. వారందరూ స్పృహ తెప్పించి తెప్పించి మంత్రజాలాన్ని ఆకాశ మార్గంలో తీసుకువెళ్తుండగా ఒక చోట ఒక చోట జల ఆ జలం భూమి మీద పడగానే చేజారి కొద్ది ఇంద్రుడు చేజారి ఆ జలం భూమి మీద పడిందట. ఆ జలం భూమి మీద పడగానే మహాప్రవంగా మారిపోయింది. చివరికి అదే పెద్ద నదిగా మారి అమరులకు మరీ ప్రాణం పోసింది కాబట్టి కనుక ఆ నదిని అమరజ అన్నారు. అందులోనే మనం ఇప్పుడు స్నానం చేస్తాం. భీమా ఈ ఇది భీమా నదితో కలిసింది కనుక ఈ సంగమం ప్రయాగతో సమానం. సూర్యచంద్రులు సమయాలు, సా సోమ అమావాస్యలు, పుణ్యతిథులు, ముఖ్యంగా ఏకాదశి ఇక్కడ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం మించిన పుణ్యం లభిస్తుంది. శతాయుషులు అవుతారు. ప్రతిరోజు కూడా ఈ సంగమంలో స్నానం చేసే వారికి సమస్త దోషాలు పరిహారం అవుతాయి. ఇక్కడ అశోక వృక్షాన్ని పూజించి అది కల్పవృక్షం, అది మనకి ఏమి కావాలన్నది దాని అది దానికి తెలుసు. కనుక మనం కోరినా కోరకపోయినా మనకు కావాల్సింది ప్రసాదిస్తుంది. దాని పక్కనే మనోరథ తీర్థంలో స్నానం చేయాలి. అలా చేసిన వారి కోరికలు తీరుతాయి. ఇక్కడ సంగమేశ్వరుడు ముక్కటి వారిని దర్శించుకోండి. ఎదురుగా ఉన్న నది చెవులో నంది చెవులో మన మనసు కోరికలు చెప్పుకోండి. ఆయన నేరుగా పరమశివుణ్ణి చేరేస్తాడు. ఆయన ఈ మీ కోరికలు నెరవేరుస్తాడు. ఇక్కడితో ప్రయాగ యాత్ర పూర్తవుతుంది. ఇక్కడ వారణాసికి వెళ్దాం పదండి అంటూ అక్కడ నుండి అరాకో దోసుడి దూరంలో ఉన్న నాగేశ్వరం అనే గ్రామానికి తీసుకువెళ్లారు. నాగేశ్వరంలో ఉన్నది స్వయంభ బహులింగం. అక్కడ వారణాసి తీర్థం కూడా ఉంది. ఆ ఊరిలో భరతరాజ గోత్రానికి చెందిన బ్రాహ్మడు ఉండేవాడు. పరమ భక్తు, వీర వీరభక్తుడు, మహాదేవుడి భక్తుడు. నిత్యము సదా స్మరణంతో తప్ప మరో వ్యాపకం ఉండేది కాదు. ఆయన భార్య పిల్లలు పట్టించుకోకుండా తిరుగుతూ ఉండేవాడు. అతని అమాయకుడని కొందరు, వెర్రిబాలకుడని కొందరు, ఇంకో కొందరు పిచ్చ పండితుడని మిగిలిన వారు చెప్పుకునేవారు. అతనికి ఇద్దరు పిల్లలు, ఒకడు ఈశ్వరుడు, మరొకడు పాండురంగడు. వారిద్దరూ కాశీకి బయలుదేరారు. ఆ విషయం తెలిసిన తండ్రి పిలిచి ఆ నది ఒడ్డున కూర్చోబెట్టాడట. చూడండి, తీకరణ శుద్ధిగా ఆ పరమశివుని మనసులో భావిస్తూ చూడండి, అక్కడ ఏం కనిపిస్తున్నది ఏమిటి అని అడిగాడు. ఆ కాశీక్షేత్రం అని చెప్పారు పుత్రులు. అనంతరం వారి ప్రశ్నోపత్రాలు ఆ విధంగా సాగేటని. అక్కడ ఉన్నది ఏమిటి? గుడి. ఆ గుడిలో ఎవరున్నారు? విశ్వేశ్వరుడు. ఎలా ఉన్నాడు? పరమ శాంతి స్వరూపుడై గోచరిస్తున్నాడు. పక్కన ఉన్నది ఏమిటి? గుండము. ఆ గుండములో ఏముంది? ఉదకము. ఆ ఉదకము ఎక్కడిది? భగీరథ. దాని వెనక ఉన్నది ఏమిటి? మణికరక ఘటము, ఘటకము. ఆ నది పాలకుడి విగ్రహం ఎక్కడ ఉంది? ఊరు, అదిగో ఊరు మొదల. ఆయన ఎవరు? ఇంకెవరు? కాలభైరుడే. మరి కాశీయాత్ర ఎందుకు? ఇదే మనకు కాశీ, మా మాకు మాత్రమే కదా, అందరికీ ఇదే వారణాసి. మేము చేతిలో కైలాసం ఉంచుకుని ప్రపంచం అంతా తిరుగుతున్నాం.
అక్కడి తండ్రి చెబుతున్న పుత్రుల యొక్క కళ్ళు ముందే ప్రత్యక్షమయ్యాయి. మనం చూస్తున్న వాడిని ఆనాడు ఈశ్వరయ్య పాండురంగానికి ప్రత్యక్షమైన విశ్వనాథుడినే ఆశీస్సులతో ప్రతిష్టమైన స్వయంభువులు అని చెప్పారు గురుదేవులు. గురుదేవులతో పాటు శిష్యవర్గం అంతా యావత్తు పాపనా వినాశం తీర్థంలో స్నానం చేశారు. అదే సమయంలో గురుదేవులు సోదరి రత్నాబాయి అక్కడికి వచ్చింది. సోదరుని చూసి సోదరుని చూసి గురుదేవులు, మీరు గతంలో చేసిన పాపాలు చాలా ఉన్నాయి. గత జన్మలో ఐదు పిల్లలు హత్య చేసిన పాపం కూడా నిన్ను వెంటాడుతున్నది. దాని ఫలంగా నీకు శ్వేత కుష్ఠ రోగం ప్రాప్తించింది. దాని నుండి బయటపడాలంటే వరుసగా మూడు రోజుల పాపనాశన తీర్థంలో స్నానం చేయి అని ఉపదేశించి ముందుకు వెళ్ళిపోయారు. తర్వాత గురుదేవులు తన శిష్యవర్గాన్ని వెంట పెట్టుకుని కోటి తీర్థము, గయ్య తీర్థము, చక్కెర తీర్థము, మన్మథ తీర్థాలు చూపించి వాటి మహిమను వివరించారు. గురుదేవులు చెప్పినట్టు మూడు రోజులు పాపనాశ తీర్థంలో స్నానం చేసింది వారి సోదరి రత్నాబాయి. అనంతరం తను కూడా గణగాపురం చేరింది. అక్కడే మఠములో ఉండసాగింది. గణగాపురం యొక్క పుణ్యక్షేత్రము అష్టతీర్థాల మధ్య నేలకొని ఉన్న పరమ పావన పుణ్యస్థలం. అందుకే గురుదేవుడు తన నివాస స్థలంగా గణగాపురాన్ని ఎంపిక చేసుకున్నారు. నలభై తొమ్మిదో అధ్యాయం సంపూర్ణం. జయ గురుదేవ దత్త. సి గురు చరిత్ర నలభై తొమ్మిదో అధ్యాయం పూర్తయింది. గురు భక్తులందరికీ చిన్న విషయం, మిగతా యొక్క గురు చరిత్రలో అందరూ ఉన్నవి లేనివి అందంగా పొందుపరిచి వినసొంపంగా చెప్పడం జరుగుతుంది. నేను ఈ గురు చరిత్ర ఏదైతే పారాయణ చేస్తున్నానో అందులో విషయాలు మాత్రమే, మళ్ళీ ఎటువంటి కథ లేకుండా, కథ కల్పితము లేకుండా గురువు యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు కలగాలి. గురు చరిత్ర ఎవరైతే చదవలేరో వాడికి గురు చరిత్ర చదివే వలన ఒక ఇది మీకు కలగాలనే ఉద్దేశంతో పూర్తిగా ఇందులో విషయాల్ని చదివి వినిపించడం జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా చక్కగా గురు చరిత్ర చదవలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇది విన్నట్లయితే గురు చరిత్ర చదివినంత పుణ్యము కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి మన అందరూ కూడా ఆ సంగమ యొక్క స్థానంలో చేసినట్టు చేసి చూసి మనమంతా కూడా గణగాపురంలో ఉన్నామని భావించి ఆ దత్తాత్రేయుల వారిని మొక్కుకొని శిరస్సు వంచి నమస్కరిస్తూ మనం అనుకున్న కోరికలు నెరవేరాలని కోరుకుందాం. జయ గురుదేవ దత్త.